గారు చిన్న పూలమాలతో సత్కరిస్తారు. ఎక్సలెంట్ ప్రోగ్రాం చాలా అదృప అదృత అదృష్టగా ఉంది. గురుగారు బలి
మనకు కావాలంటే రేపు వాడు గ్రౌండ్లో పెట్టుకుందాం.
స్వీట్ కూడా పెట్టండి సార్ ప్లీజ్. పెద్దలు అందరూ స్వీట్ పెట్టండి.
అందరూ
Please welcome.
డబ్బులు ఇవ్వాలి లాక్కు.
సరే, అందరూ ఒకసారి నుంచోండి ఒక గ్రూప్.
అసలు మన మురళీ గారు ఉండగా
మా మైకులు మాట్లాడాలి రాంబాబు గారు, మైకులు చెప్పరు, ఇలా ఆపేశారు మధ్యలో.
అయితే
మనము ఊరు బయటికి వెళ్ళిపోదాం.
ట్రాఫిక్ అండి, విజయవాడ ఆటోనగర్. ఆటోనగర్ నుండి డైరెక్ట్గా ఉయ్యూరు రూరల్కి మళ్ళీ హెడ్ కానిస్టేబుల్గా వచ్చానండి. ఈ రోజు నిన్న రిటైర్మెంట్ అయిపోయింది. నాకు ముగ్గురు ఆడపిల్లలండి. పెద్ద అమ్మాయి ఎంఎస్సి బీఈడి, రెండో అమ్మాయి కూడా ఎంఎస్సి బీఈడి, మూడో పాప కూడా ఎంఏ బీఈడి. వాళ్ళ పెద్ద ఆయన M A M A M Phil, M A psychology, M S C maths చేశాడండి ఆయన. రెండో అల్లుడు ఎంపాక్ పిహెచ్డి, వాడు ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్ ఆయన. మూడో ఆయన వచ్చి కానిస్టేబుల్ అండి.
బాలకృష్ణ గారు కూడా రావాలి. ఆ చివర బాలకృష్ణ గారు కూడా.